వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. హాల్లో జయదేవ్, మిత్ర, వివేక్ అలాగే జున్ను కూర్చుని ఉంటారు. ఇక జయదేవ్ అంటారు, అసలు అంత గొప్ప విజయం సాధించిన మన లక్ష్మికి ఇంట్లో సంతోషమే లేకుండా పోయింది, తనకు మనశ్శాంతి లేదు. మన లక్ష్మి సంతోషంగా ఉండేలాగా ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు, తను ఎక్కడ సంతోషంగా ఉంటుందో కూడా అర్థం కావట్లేదు అని జయదేవ్ అలా అంటూ ఉంటే ఆ మాటలు విన్న జున్ను, అది తాతయ్య అమ్మ ఎక్కువగా సంతోషంగా ఉండేది వాళ్ళ ఊర్లోనే అని చెప్పి అనగానే ఇక అప్పుడు జయదేవ్ జున్నుని దగ్గరికి రమ్మని మంచి ఐడియా ఇచ్చావు నాన్న, రాబోయేది సంక్రాంతి కదా, ఇక సంక్రాంతికి అందరం కలిసి ఆ ఊరు వెళ్దాము, అమ్మ చాలా సంతోషిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న వివేక్, కానీ పెదనాన్న అమ్మ అలాగే జాను ఆ ఊరికి రావడానికి ఒప్పుకోరుగా అని చెప్పి అంటూ ఉంటే, రే ఒప్పించరా నువ్వు మగాడివి అని చెప్పి అనగానే ఇక అప్పుడు వివేక్, చాలు పెదనాన్న చాలు, నేనేంటో నా ప్రతాపం ఏంటో చూపిస్తాను అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్తాడనమాట జాను వాళ్ళ దగ్గరికి. ఇక జాను రూమ్లో దేవయాని కూడా అక్కడే కూర్చుంటుంది. ఇక వివేక్ వెళ్తాడు, మరి ఎలా ఒప్పిస్తాడనేది చూడాలి. ఇక ఇటు పక్క మిత్ర ఏమో అక్కడ ప్లీడర్ తాతయ్యకి ఫోన్ చేస్తారు. మేము ఇవాళ బయలుదేరి మీ ఊరు వస్తున్నాం పండక్కి అనగానే రండి బాబు అని చెప్పి అంటారు ప్లీడర్ తాతయ్య. ఆ తర్వాత లక్ష్మితోని, అమ్మా లక్ష్మి జాను వాళ్ళు కూడా వస్తున్నారుగా అని చెప్పి ఆయన అడగగానే ఇక లక్ష్మికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక మిత్ర వైపు అలా చూస్తూ ఉంటుంది. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందని తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. So stay tuned. Thanks for watching.